మాకు చక్కగా అనిపిస్తుంది. అయినప్పటికీ మరి అందరం ఐక్యత ఉంటేనే మరి మున్నూరు కాపుతో ఓడైతే పెట్టుకున్నాడో వాడు ఎప్పటికీ ముంగలపడడు, పాతాళం దొక్కేస్తుంది. ఇది జ్ఞాపకం ఉంచుకున్నారా? బంతి ఎంత కింది కొడితే అంత పైకి ఎగిరినట్టు మనం ఎదుగుతూనే ఉండాలా, భయపడద్దు. ఎంతైతే భయపడతామో మనకు భయపెడతారు. కావున మనం ఒక్కటే మన మార్గంలో పోవాలా, పెద్దోళ్ళు ఇచ్చిన సూచనలు నడవాలా. ఖచ్చితంగా మనము రేపు రాబోయే ఎన్నికల్లో మన munnuru kapu ఉన్నోళ్ళు ఎంతమంది ఉన్నారో, ఎంత సంఖ్యలో ఉన్నారో వాళ్లకు ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు పోటీ చేయకుండా ఎవడైతే గెలుస్తారో వానికి మనం స్వాగతించాలా. ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళు ఎట్లన్నా పోటు కొడతందుకు ఇంకొకరిని సంఖ్యలో వచ్చి మోసం చేయాలంటే కాదు, కాదు, సీట్ ఇస్తాం, ఇంకొకరు గదిస్తామని అందరూ మన పెద్దోళ్ళు నచ్చజెప్పి మనలకే గెలిపించుకున్నారని నేను కోరుకుంటున్నాను. కావున నిజంగా చెప్పాలంటే మనము పెద్ద సంఖ్యలో ఉన్నాం, మనము వెనుకబడి ఉన్నాం. కావున మనం అందరం ఐక్యంగా ఉండాలి. మనం డెఫినెట్ అన్ని సీట్లు మనమే గెలుస్తాం. ఇక నేను ఎక్కువ సమయం తీసుకునకుండా జై munnuru kapu. బొంగు మీద బొంగు, munnuru kapu కింగు. బొంగు మీద బొంగు, బొంగు మీద బొంగు, జై munnuru kapu.
ఈ రింగు మీద రింగు, ఈ రింగు మీద రింగు, munnuru kapu king. అయితే ఇక్కడ మనం పిచ్చుకున్న మున్నూరు కాపులో ఇంతవరకు మాజీ అధ్యక్షులు చేసినటువంటి వాళ్ళు హాజీ లక్ష్మణ్ గారు, హాజీ బాలరాజ్ గారు, విజయ సార్ స్టేజ్ పైకి దర్పల్ అశోక్ గారు, బొమ్మల లక్ష్మణ్ గారు, జిలకర బాలరాజ్ పుల్కల్ గారు. ఎంత నమ్రతగా ఉన్నటువంటి వాళ్ళు మనలు కాపులు. కాపుల గురించి ఒక రెండు నేను కూడా మాట్లాడుతున్నా, ఎక్కువసేపు మాట్లాడుతున్నా, ఎందుకోసం కాలాతీతం అయిపోయింది. ప్రతి పంట కింద మెతుకున్నదంటే పంట కింద వ్యాపారస్తులైనా రాజకీయ నాయకులైనా ఎవరైనా పంట కింద మెతుకున్నదంటే, పంట కింద బుక్కున్నదంటే ఈ కాపుల చెమట సుక్కున్నదని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పుడే ఎనుకున్నాం, ఎనుకలేము. వాన లేకపోతే, వాన రాకపోతే బతుకు బండి నడవని వాళ్ళం ఇప్పటికి కూడా కొందరు. మొగుడు దిక్కు చూసుకుంటా బుగులు పడుతూ బతికేటోళ్ళం. తొలి చినుకులకే మనసు పులకరించేటోళ్ళం. ఎండకు వానకు ఎదురొడ్డేటోళ్ళం. చలిలోను చీకట్లోను ఆగని ప్రయాణం మనది. నట్టలైనా నల్ల నాగుపామైనా మనం ఒక్కటే, నాగజము ముళ్ళైనా ఒకటే మనం. మనం కాపులం, మున్నూరు కాపులం. గతం గుర్తు తెచ్చుకోము, భవిష్యత్తును అతిగా ఊహించము. నిరాశ లోపల కూడా ఆశల పల్లకి ఎక్కి మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. వర్తమానంతో పాటే నడుస్తుంటాం. మనమే కాపులం, మున్నూరు కాపులం. ఎంతటి కష్ట నష్టాలనైనా ఓర్చుకునే శక్తి మన కాపుల పొలాలు నుంచి. ఒక్కసారి మన పొలాలు పచ్చగా ఉన్నాయనుకోండి, పంచని పంట పొలాలు చూసి రోగం వస్తే మన ఇంటి పిల్లలకి రోగం వచ్చినంత బాధపడతాం. అటువంటి మనస్సు మారాం చేస్తుంది, గుండె సెలవైతుంది. ఆకలి అందరిది కావచ్చు, అన్నం మాత్రం కాపులది. ఆకలిది ఎవరిదైనా కావచ్చు, అన్నం మాత్రం కాపులదే. అందరి దవడల కింద ఉన్నటువంటి వడలు మన శ్రమయే. తినే బుక్క బుక్కల మన వాళ్ళ రక్తం సుక్కలు ఉంటాయి. మండే పొయ్యికి వండే కుండకు సంబంధం కలిపటోళ్ళే ఈ మున్నూరు కాపులు. సుక్క పొద్దు రాత్రి నుంచి మళ్ళీ సుక్కలు వచ్చేదాకా హలం పొలం పశుపోషణ వీటిలోనే బంధం అనుబంధం. మా అక్కలు పనిచేస్తారు, భూమి తల్లికి పురుడు పోస్తారు. ఎద్దుల గంట సడిసప్పుడు, వాన చడికి కప్పుకున్న కప్పెర గొంగడి, జప్పకు సంధి సిక్కం, చేత ముళ్ళుకర్ర, ఇవే ఇలా ఆస్తులు అంతస్తులు. సేళ్ళ పంటల కుప్పలు, కానీ వీళ్ళకి మాత్రం తిప్పలు. ఇంటి నిండా మాలుంటది, వీళ్ళ మెడలు మాత్రం చిన్న రుమాలే ఉంటది. ఇంటి నిండా మాలుంటది, వీళ్ళ మెడలు మాత్రం చిన్న రుమాలుంటది. నమ్మినోళ్లకు దోస్తులు, నమ్మినోళ్లకు దోస్తులు ప్రామ పోతే రాజ్యం నిలవడు. ఈ కాపులే లేకపోతే రాజ్యం నిలవడు. వెన్నెముక మనిషికి ఎనుకుంటది, వెన్నెముక మనిషికి ఎనుకుంటది. అందుకనేమో మన మున్నూరు కాపులు ఎనుకుండిపోయింది, అందుకనేమో మన మున్నూరు కాపులు ఎనుకుండిపోయింది. రాజుకు రాజ్యానికి కాపు కాసిన వాళ్ళే మున్నూరు కాపులు. రాజుకు తలపై కిరీటం ఉంటుంది, రాజుకు తలపై ఈ రైతు రాజుకు నెత్తి తలపాగుంటుంది, నెత్తి తలపాగుంటుంది. ఓ కాపులారా, ఓ మున్నూరు కాపులారా, కాలంతో పాటు మనం మారదాం. కాలం రాజ్యాధికారం వైపే మనం అడుగులు వేద్దాం. రాజ్యాధికారం మన వాళ్ళు ఉంటే వాళ్ళని మనం సపోర్ట్ చేద్దాం. మన డిమాండ్ సాధనకై ముందు పరుగు పెడదాం. ఇప్పుడు అడుక్కునే అధికారం, అడుక్కుంటే అధికారం రాదు, అది శాసిస్తే తప్ప రాదు. అధికారం వైపే మనం అడుగులేదాం, అధికారం వైపే మనం అడుగులేదాం. జై మున్నూరు కాపు.
తమ్ముడు గంగాధర్ గారు, బాసరాములు గారు, మెరుగు బాలరాజు గారు, అవర్ రాజు గారు, అవర్ సాయిలు గారు, పోతు లింగరాం గారు, నారం భూమయ్య గారు ఎక్కడున్న స్టేజ్ పైకి రావాలి సార్, మీకోసం ఇస్తున్నాం.
జై munnurukapu, జై జై munnurukapu, munnurukapu. మరి నేటి దినం మున్నూరు కాపులకు శుభదినం. మన జుక్కల్ నియోజకవర్గ munnurukapu ఐక్యత వర్ధిల్లాలని మనం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన తెలంగాణ రాష్ట్ర అగ్రో చైర్మన్, మన బాన్సువాడ నియోజకవర్గ పెద్దలు గౌరవనీయులు munnuru kapu ముద్దు బిడ్డ కాసుల బాలాజన్న గారికి, మరియు మన జిల్లా munnuru kapu అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్ గారి గారికి, మరియు మాజీ చైర్మన్ గారికి, అంజన్న గారికి, మరియు మహిళా అధ్యక్షుల గారికి, మరియు మన వివిధ పదవులు ఉన్న అందరికీ, వేదిక నచ్చిన పెద్దలకు, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన munnuru kapu కుటుంబ సభ్యులకు పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు. ఇట్టి కార్యక్రమం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మరి ఇంతకుముందు మనం బిచ్కుందలో సింహగర్జన జరుపుకున్నాం, అది అందరికీ తెలుసు. అది ఎన్నికల ముందు. మరి ఇప్పుడు కూడా ఎందుకు జరుపుకుంటున్నామంటే, మరి ముంగట వచ్చే రెండు మూడు నెలల్లో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఈ కార్యక్రమానికి ఆ ఎన్నికలకు సంబంధం ఉంది కాబట్టి ఇక్కడ మనమందరం కలవడం జరుగుతున్నది. ఎందుకు అనంటే ప్రతి విషయంలో ప్రతి పదవి కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, ఏ విలేజ్లో కానీ, ఏ మండలంలో కానీ, ఎక్కడైనా కానీ మనవాడు ఎక్కడ ఒక munnuru kapu ఒక munnuru kapu ఒక పిల్లగాడు అడుక్కుంటూ చేస్తున్నాడంట. నేను మీకు దండం పెట్టి చెప్తున్నా, అందరికీ కూడా వేదిక నుంచి పెద్దలకందరికీ, మరి మీరు ఆయన ఏమున్నదో ఎంక్వైరీ చేసి కొంచెం మీరు సహాయం చేస్తారని నేను మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. మీరు ఎంక్వైరీ చేయండి. అది మన జిల్లా వాట్సాప్ గ్రూప్ లో రావడం జరిగింది. మరి ఎక్కడున్నా ఒక గరీబ్ వాడు ఉన్నాడంటే మనం అందరం కలిసి మనం సహాయం చేయాలి. సహాయం చేయాలంటే అందరి మనసు ఉండదు, కొంతమంది ఉంటుంది. ఉంచుకొని మనం ఏం చేయాలో అది ఎన్నికలు వచ్చే ఎన్నికల్లో సంప్రదిస్తారని, ఆ పాటిస్తారని.